నరసరావుపేటలో జిల్లా ఎస్పీ ఆఫీసులో జరిగిన ఎం ప్రత్యూష అను ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన గత 4 సంవత్సరాల నుండి ఉప్పలపాడు రోడ్డులో ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఒక్క సెంటులో రేకుల షెడ్డు నిర్మించుకొని జీవిస్తుంది. ఈ క్రమంలో ఒక నెల క్రితం ప్రత్యూష కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లగా పక్కనున్న అగ్ర కులస్తులు ఆ రేకుల షెడ్ ని కూల్చివేసి వారు ఆక్రమించారని ఈ రోజు జరిగిన ఎస్పీ ఆఫీసులో ప్రజా పరిష్కార వేదిక నందు అర్జీ ఇచ్చారు. వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మీరయ్య మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు కావస్తున్న కుల వివక్షత, అంటరానితనము నిర్మూలించటం ఇంకా జరగలేదని, అలాగే దళితులపై దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయని, ఇంకా మీ ఎస్సీలంటే చిన్నచూపు చూస్తున్నారని, ఇంకా కుల వివక్షత గ్రామాల్లో పట్టణాల్లో ఇంకా జరుగుతూనే ఉన్నాయని అన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇల్లు పడేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇల్లు పడేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎన్టీఆర్ కాలనీలో ఇల్లు పడేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి.
నా పేరు మామిడికాయల ప్రత్యూష అండి. మేము ఉప్పలపాడు దగ్గర ఎన్టీఆర్ కాలనీలో గత 3 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. అయితే మేము ఊరెళ్ళి వచ్చేసరికి మా ఇంటిని ధ్వంసం చేసి, మా ఇంట్లో సామాన్లని పాడు చేసి, వేరే వాళ్ళు కోటిరెడ్డి అని ఆయన, ఎస్కే బుజ్జి అని వీళ్ళిద్దరు కలిసండి మమ్మల్ని ఇలా దౌర్జన్యం చేసి, మమ్మల్ని ఎలా పడితే అలా మాట్లాడి, మాలోళ్ళు మా ఇంటి పక్కన ఉండకూడదని మమ్మల్ని ఎలా పడితే అలా తిట్టి నోటికి వచ్చినట్లు మాట్లాడి ఇలా చేశారండి. మేము వచ్చేసరికి మాకు అన్యాయం జరిగింది. అందుకని మేము ఎస్పీ కాడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి. మాకు న్యాయం జరిగించవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుచున్నానండి.
ఈరోజు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి కార్యాలయంలో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో జరిగిన అర్జీ ఇవ్వటం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, గత 4 సంవత్సరాల నుంచి మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మామిడికాయల ప్రత్యూష అనే మాల సామాజిక వర్గం చెందిన మా సోదరులు ఉప్పలపాడు రూట్లో ఎన్టీఆర్ నగర్ కాలనీలో నివాసం ఉంటూ రేకుల షెడ్ వేసుకొని గత 3 ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో గత నెల వాళ్ళు ఏదో ఊరు పోవాల్సి వచ్చి 10-15 రోజులు ఊరు దగ్గర ఉండి వచ్చేసరికి పక్కన ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని పక్కన నిర్మించుకుంటున్న అగ్ర కులస్తులకు సంబంధించి చెందిన కోటిరెడ్డి అనే వ్యక్తి, ఆ కాలనీకి సంబంధించిన బుజ్జి అనే వ్యక్తి ఇద్దరు కలిసేసి ఆ మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఇల్లును నేలమట్టం చేసేసి సోమాను చంద్రబంధనంగా పడేయటం జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కలిసి మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఒక ఎస్సీ మహిళను కూడా చూడకుండా, ఒక మాల సామాజిక వర్గం మాది సామాజిక వర్గం చూడకుండా కులం పేరుతోటి దూషించి అసభ్యకరంగా, ఎస్సీలు అంటే అసభ్యకరంగా మాట్లాడినారు. అంటే నేను సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా ఒకటి అడుగుతున్నా, మనకి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాము. కానీ దీనికి ఉదాహరణకు ఎక్కడికి వచ్చింది? ఇప్పటికీ అగ్రకులస్తులు ఎస్సీల మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. సెంటు అరసెంటు వేసుకుని నివసిస్తున్న భూములే వాళ్ళ కళ్ళకు కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏమి చేయలేరు అనేది ఒక వాళ్ళ అభిప్రాయం.